Welcome to ATV news Telugu. ఏపీలో రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలింగ్లో అంటే 13న జరగబోయే పోలింగ్లో ఏ పార్టీ అభ్యర్థి ఎక్కడెక్కడ అసెంబ్లీ స్థానాల వైజ్గా ఎక్కడ గెలవబోతున్నారు, ఏ పార్టీ విజయం సాధించబోతోంది, ఎవరు ఓటమి పాలవుతున్నారు అనే దాని మీద క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించడం జరిగింది. దీని మీద ఇప్పటికే రాయలసీమ, ఉత్తరాంధ్ర మొత్తం కూడా అన్నింటినీ కూడా ప్రకటించాం. దానికి ప్రేక్షకుల నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. కీలకమైన గోదావరి జిల్లాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది? తూర్పుగోదావరిలో ముందుగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న 18 స్థానాల్లో ఏ ఏ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి అనేది అయితే ఇప్పుడు చూద్దాం. మొదటగా తుని నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ నుంచి యనమల మాజీ మంత్రి యనమల రామకృష్ణుడి కుమార్తెని ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా నిలపడం జరిగింది. అక్కడ వైసీపీ నుంచి దాడిశెట్టి రాజా వైసీపీ నుంచి పోటీలో ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ యనమల పోటీ చేస్తే వేరు, యనమల కుమార్తె పోటీ చేస్తే వేరు అనే దీని మీద ఇక్కడ ఈక్వేషన్స్ అయితే మారాయి. దాంతో పాటుగా యనమల కృష్ణుడు అంటే యనమల రామకృష్ణుడి సోదరుడు ఎవరైతే ఉన్నారో అక్కడ సీటుని ఆశించి భంగపడటం, దానికి దూరంగా టీడీపీకి దూరంగా ఉండటం, ఈ నేపథ్యంలో ఈ తుని నియోజకవర్గం మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళ్తుందని అయితే మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఇక్కడ ఆ వైసీపీ నుంచి దాడిశెట్టి రాజా గెలవబోతున్నాడు. మరో అందరికీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్న మారిన నియోజకవర్గం పిఠాపురం. పిఠాపురంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కాబట్టి ఈసారి అక్కడ ఏ విధంగా ఉండబోతోంది అనే ఒక ఆసక్తి అయితే ప్రతి ఒక్కరిలో ఉంది. అక్కడ నుంచి జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణే గెలిచే అవకాశాలు అయితే మనకి మన సర్వేలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ జనసేన వైసీపీ నుంచి వంగా గీత మొత్తం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వంగా గీత కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్కి అంటే ఇద్దరు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు. అయితే ఇక్కడ సీనియర్గా వంగా గీత కూడా పూర్తి స్థాయిలో సీనియర్ నేతగా ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఓడించటానికి వైసీపీ శతవిధాల ప్రయత్నిస్తుంది. కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం కూడా వంగా గీత తరఫున మళ్ళీ మిగతా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ప్రచారం కూడా వైసీపీ తరఫున నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో అయినా కూడా ఇక్కడ టీడీపీ వర్మని, టీడీపీకి సీటు ఆశించిన వర్మని కూడా తన వైపు తిప్పుకోవటం ద్వారా పవన్ కళ్యాణ్ అయితే దీంట్లో విజయం సాధిస్తున్నారు. ఇక్కడైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అయితే విజయం సాధించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మరో కీలకమైన నియోజకవర్గం అనపర్తి. అనపర్తి రాజకీయం పూర్తి స్థాయిలో అంటే ఎన్నికల అంటే సీట్ల సర్దుబాటు దగ్గర నుంచి, కూటమిలో సీట్ల సర్దుబాటు దగ్గర నుంచి కూడా అనపర్తి రాజకీయం అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా మారింది. అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టీడీపీ టికెట్ ఆశించారు. అయితే టీడీపీ టికెట్ అంటే ఆ సీటుని బీజేపీకి కూటమిలో బీజేపీకి కేటాయించడంతో మొత్తం కూడా ఈక్వేషన్స్ మారిపోయాయి. దాంట్లో చివరికి నల్లమల్లి రామకృష్ణారెడ్డిని బీజేపీలో జాయిన్ చేసుకొని అక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయటం అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయంగా చెప్పొచ్చు. దాంట్లో వైసీపీ అంటే అనపర్తి నుంచి వైసీపీ తరఫున సత్తి సూర్యనారాయణ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ బీజేపీ టీడీపీల మధ్య సఖ్యత కుదరటం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీలోకి వచ్చి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయటం కూడా ఆయనకి పూర్తి స్థాయిలో కలిసి వస్తుంది. కాబట్టి అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి విజయం అయితే మనకి ఖాయంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం కాకినాడ రూరల్. ఇక్కడ జనసేన అభ్యర్థి పంతం నానాజీ గెలుపైతే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబు తీవ్రమైన పోటీ ఇస్తున్నా కూడా ఇక్కడ కాపు ఓట్లు అంటే జనసేన మొత్తం కూడా కాపు సామాజిక వర్గం మీద ఆ ఓట్ల మీద ఎక్కువగా ఆధారపడి ఉంది. దానికి టీడీపీ తోడవటంతో మొత్తం కూడా పంతం నానాజీ గెలుపైతే ఇక్కడ కాకినాడ రూరల్లో ఉండే పరిస్థితి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం, కీలకమైన నియోజకవర్గం పత్తిపాడు. ఇక్కడ పత్తిపాడులో కూడా టీడీపీ అభ్యర్థి పరుపుల సత్యప్రభ విజయం సాధించే అవకాశం ఉంది. అయితే వైసీపీ తరఫున కూడా పరుపుల సుబ్బారావు పోటీ చేస్తున్నాడు. అంటే పరుపుల కుటుంబం నుంచే ఇద్దరూ కూడా పోటీ పడటం తరువాత అయితే ఇక్కడ కూడా పత్తిపాడు కూడా కాపు సామాజిక వర్గానికి కీలకమైన ఇది. కాబట్టి ఈ మొత్తంలో కూడా జనసేన సపోర్ట్ ఉండటం, వీటన్నిటి నేపథ్యంలో కాపు సామాజిక వర్గ ఓట్లయితే ఈసారి పత్తిపాడులో టీడీపీ వైపే ఉండే అవకాశం ఉంది. కాబట్టి పత్తిపాడు కూడా టీడీపీ లిస్టులోకే చేరే అవకాశం, గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం పెద్దాపురం. ఈ పెద్దాపురంలో టీడీపీ సీనియర్ నేత మాజీ హోంమంత్రి నిమ్మకాయల చినరాజప్ప పోటీలో ఉన్నారు టీడీపీ తరఫున. అదేవిధంగా వైసీపీ తరఫున దావుటూరి దొరబాబు పోటీలో ఉన్నారు. ఈ దొరబాబు కన్నా కూడా నిమ్మకాయల చినరాజప్ప అంటే నియోజకవర్గానికే ఒక పెద్ద దిక్కుగా ఉండటం, ఇంతకు ముందు నుంచి కూడా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయటం, ఈ అన్నిటి నేపథ్యంలో అక్కడ కూడా టీడీపీకి కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ చినరాజప్ప విజయాన్ని అయితే ఖాయంగా అక్కడ ప్రజలైతే చెప్తున్నారు. మరో నియోజకవర్గం కాకినాడ. అంటే కాకినాడ తూర్పుగోదావరి జిల్లా కేంద్రం కాకినాడ విషయానికి వచ్చినట్లయితే ఆ కాకినాడలో కూడా టీడీపీ విజయం సాధించే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ టీడీపీ నుంచి వనమాడి వెంకటేశ్వరరావు పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అక్కడ ఓడించటానికి టీడీపీ జనసేన కూటమి అయితే పూర్తి స్థాయిలో అక్కడ ఒక అటెన్షన్ వాతావరణం క్రియేట్ చేసింది. పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇతని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి మొత్తం కూడా సవాళ్లు విసురుతూ ప్రచారం చివరి క్షణం వరకు కూడా ప్రచారం నిర్వహిస్తూ వచ్చారు. అయితే ఇక్కడ కూడా ఈ కాపు ఓట్ల కానీ జనసేన ప్రాబల్యం వీటన్నిటితో మొత్తం కూడా టీడీపీ విజయం సాధించే అవకాశాలు అయితే కాకినాడలో కూడా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం రామచంద్రాపురం. రామచంద్రాపురం నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే ఇది వైసీపీ ఖాతాలోకే వెళ్ళే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి పిల్లి సూర్యప్రకాష్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ నుంచి వాసంశెట్టి సుభాష్ పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు సూర్యప్రకాష్ ఇక్కడి నుంచి పోటీలో ఉండటం, ఇక్కడ ఆ రామచంద్రపురం అభివృద్ధికి మొత్తం కూడా పిల్లి సుభాష్ చంద్రబోస్ అంటే ఎంపీగా ఉన్నా తర్వాత ఇంతకుముందు మంత్రిగా ఉన్నా కూడా అభివృద్ధికి అనుచరగణం ఎక్కువగా ఉండటం, దాని నియోజకవర్గ అభివృద్ధికి కూడా పాటుపడటం, వీటన్నిటి నేపథ్యంలో ఇది వైసీపీ ఖాతాలోకే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. రామచంద్రాపురం అయితే ఇక్కడ వైసీపీ గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గాన్ని చూసినట్టయితే ముమ్మిడివరం. ముమ్మిడివరంలో టీడీపీకి గెలుపు అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ కూడా టీడీపీ నుంచి దాట్ల సుబ్బరాజు పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి పొన్నాడ వెంకట సతీష్ కుమార్. అయితే పొన్నాడ సతీష్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో గట్టి పోటీ, ఇక్కడ కూడా టీడీపీ వైసీపీ మధ్య గట్టి పోటీ ఉన్నా సరే ఇక్కడ టీడీపీ దాట్ల సుబ్బరాజు అయితే ఆ ఒక్క ఎడ్జిలో బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ముమ్మిడివరంలో టీడీపీ ఖాతాలోకి అయితే ముమ్మిడివరం వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం కీలకమైంది అమలాపురం. అమలాపురం నియోజకవర్గం కూడా టీడీపీ ఖాతాలోకి అయితే మనకి కనిపిస్తుంది. దీంట్లో అయినాబత్తుల ఆనందరావు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ నుంచి పినిపే విశ్వరూప్ కూడా పినిపే విశ్వరూపు కీలకమైన సీనియర్ నేత అయినా కూడా ఇక్కడ కూడా టఫ్, అంటే మొత్తం కూడా తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ కొన్ని దాంట్లో కీలకమైన పోటీ, ఒక పోటాపోటీ అనే పరిస్థితి ఉన్నా సరే ఇక్కడ ఇప్పుడు తాజా పరిస్థితిని చూసుకున్నట్టయితే అమలాపురంలో అయినాబత్తుల ఆనందరావుకి అంటే ఇప్పుడు జనసేన, బీజేపీ వీటన్నిటి బలం కొద్దిగా తెలుగుదేశానికి సపోర్ట్గా నిలవటంతో ఈ కూటమి అభ్యర్థిగా అయినాబత్తుల ఆనందరావు విజయం అయితే అమలాపురంలో కనిపిస్తోంది. మరో నియోజకవర్గం గన్నవరం. ఈ గన్నవరంలో మొత్తం కూడా ఇక్కడ జనసేనకి టికెట్ కేటాయించడం జరిగింది. ఇది దీంట్లో చూసినట్టయితే పి గన్నవరం నియోజకవర్గంలో పరిస్థితిని ఇంతకు ముందు మొదటగా టీడీపీకి ఈ టికెట్ కేటాయించటం, తరువాత జనసేన అభ్యర్థిని ప్రకటించటం, వీటన్నిటి నేపథ్యంలో కొంత ఆటుపోట్లు కొంత ఎదుర్కొన్నా కూడా ప్రచారంలో చివరిగా అయితే ఇక్కడ జనసేనకి ఎక్కువ అంటే కాపు ఓట్లు కానీ మిగతా టీడీపీ కేడర్ కూడా ఎక్కువగా ఉండటం, తర్వాత జనసేన కేడర్ ఎక్కువ బలమైన జనసేన కేడర్ ఉండటం, వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడ జనసేన నుంచి పోటీ చేస్తున్న గిడ్డి సత్యనారాయణ గెలుపు అయితే మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి విప్పర్తి వేణుగోపాల్ పోటీలో ఉన్నారు. అయితే ఈ చివరి ఇక్కడ కూడా కొంత పోటాపోటీ అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎడ్జిలోనే జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ అయితే గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం కొత్తపేట. కొత్తపేట నియోజకవర్గం విషయానికి వస్తే ఇది వైసీపీ ఖాతాలోకే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ తరఫున బండాల్ సత్యానందరావు పోటీలో ఉన్నారు. వైసీపీ తరఫున చిర్ల జగ్గిరెడ్డి వైసీపీ నుంచి తీవ్రస్థాయిలో టీడీపీకి పోటీ ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఇద్దరి మధ్య కూడా పోటాపోటీ ఉన్నా కూడా ఈ మొత్తం కూడా వైసీపీ ఖాతాలోకే ఈ కొత్తపేట నియోజకవర్గం అయితే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం మండపేట. మండపేటలో టీడీపీ విజయావకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ టీడీపీ నుంచి వేగుళ్ల జోగేశ్వరరావు పోటీలో ఉన్నారు. తరువాత వైసీపీ నుంచి తోట త్రిమూర్తులు. తోట త్రిమూర్తులు సీనియర్ నేత, తరువాత పూర్తి స్థాయిలో అక్కడ క్షేత్రస్థాయి నుంచి కూడా ఆయన పనిచేసుకుంటూ వచ్చినా సరే ఇక్కడ కూడా మండపేట అంటే మొత్తం కూడా అన్ని తూర్పుగోదావరిలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా వైసీపీ వర్సెస్ టీడీపీ కూటమి అన్న విధంగా పోటాపోటీ ఉన్న కొంత ఎడ్జ్ మాత్రం ఇక్కడ మండపేటలో టీడీపీ అభ్యర్థికే కనిపించే అవకాశం ఉంది. అక్కడ మండపేట నుంచి టీడీపీ అభ్యర్థి జోగేశ్వరరావు విజయం అయితే ఖాయంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం రాజానగరం. రాజానగరంలో ఇది జక్కంపూడి రాజా వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి జనసేన అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ పోటీలో ఉన్నారు. ఎందుకంటే ఇది రాజానగరం మొదటి నుంచి పవన్ కళ్యాణ్ మొదటి నుంచి జనసేనకి పూర్తి స్థాయిలో పట్టున్న నియోజకవర్గంగా భావించి అక్కడి నుంచి కూడా జనసేన అభ్యర్థిని పోటాపోటీగా ముందే ప్రకటించడం జరిగింది. ఆ బత్తుల బలరామకృష్ణ పోటీ ఇస్తున్నా సరే ఇక్కడ కూడా వైసీపీ జక్కంపూడి రాజానే విజయావకాశాలు అయితే రాజానగరంలో మనకి కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం రాజమండ్రి రూరల్. రాజమండ్రి రూరల్ విషయంలో కూడా ఒక రాజకీయ పరిణామాలు పూర్తి స్థాయిలో మొదటి నుంచి కూడా చర్చకి వచ్చి తరువాత ఆ సీటు అంటే టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరికి లభిస్తుందా లభించదా అనే ఒక చర్చ కూడా కొనసాగింది. దాంతో చివరికి అయితే టీడీపీ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సీటు ఇవ్వటంతో ఆ సీటు కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఈ దీంట్లో వైసీపీ తరఫున చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ అంటే మంత్రిగా పనిచేశారు ఆ నియోజకవర్గం. అయితే ఇక్కడ చెల్లబోయినకి వేణుగోపాలకృష్ణకి ఇవ్వటం అయితే అక్కడ వైసీపీ చేసిన మైనస్ పాయింట్గా తెలుస్తుంది. ఎందుకంటే స్థానాన్ని మార్చి అతన్ని ఈ రాజమండ్రి రూరల్కి తీసుకురావటం అయితే వైసీపీకి మైనస్గా మారింది. ఇక్కడి నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మరోమారు విజయం సాధించే అవకాశం అయితే రాజమండ్రి రూరల్లో కనిపిస్తుంది. మరో నియోజకవర్గం రాజమండ్రి అర్బన్. రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో రాజకీయాలు అయితే మొదటి నుంచి కూడా ఒక కీలకంగా మారాయి. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా అంటే రాజమండ్రి ఎంపీగా ఉన్న మార్గాని భరత్ను తీసుకొచ్చి రాజమండ్రి అర్బన్ నియోజకవర్గానికి అసెంబ్లీ స్థానానికి అయితే సీట్ కేటాయించింది వైసీపీ. కాబట్టి అక్కడ కూడా ఇక్కడ టీడీపీ బలమైన కేడర్ ఉండటం కూడా అక్కడ రాజమండ్రిలో ప్లస్ పాయింట్. తరువాత బీజేపీకి కూడా అంటే బీజేపీకి క్షేత్రస్థాయిలో రాజమండ్రిలో బలం ఉంది. బీజేపీ రాజమండ్రి లోక్సభ స్థానాన్ని కూడా బీజేపీ తీసుకొని పురంధరేశ్వరి పోటీ చేస్తున్న పరిస్థితి. కాబట్టి ఇదంతా ఇది దీంట్లో అర్బన్లో మాత్రం టీడీపీ కొంత అంటే ఇక్కడ మార్గాని భరత్ ఎంపీగా చేసి ఆ నియోజకవర్గానికి కొంత అంతా చేశాడు అనేది ఉన్నా సరే కొంత అయితే ఈ అసెంబ్లీ సీటును ఎంచుకోవటం అయితే కొంత మైనస్ పాయింట్గా కనిపిస్తుంది. దాంతో ఇక్కడ రాజమండ్రి అర్బన్లో ఆదిరెడ్డి వాసు టీడీపీ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇది మాత్రం స్వల్ప మెజార్టీతో గెలిచే అవకాశమే ఉంది. కాకపోతే ఎప్పుడైనా సరే ఈ చివరి క్షణంలో ఓటర్ల అభిప్రాయం మేరకు మళ్ళీ పోటాపోటీ అవకాశం కూడా అక్కడ రాజమండ్రి అర్బన్లో అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం జగ్గంపేట. జగ్గంపేట నియోజకవర్గం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇది టీడీపీ నుంచి జ్యోతుల వెంకట అప్పారావు పోటీలో ఉన్నారు. తరువాత ఈ వైసీపీ నుంచి తోటా నరసింహం. తోటా నరసింహం సీనియర్ నేత, పూర్తి స్థాయిలో సీనియర్ నేత, అక్కడ జగ్గంపేటలో పట్టున్న నాయకుడు అయినా సరే ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చివరి క్షణంలో మొన్నటి వరకు కూడా తోట నరసింహానికి పూర్తి స్థాయిలో గెలుస్తాడు అనే అవకాశం ఉన్నా కూడా అది చివరి క్షణంలో కొంత మారినట్లుగా కనిపిస్తోంది. కాబట్టి ఇక్కడ ఈ జగ్గంపేట నియోజకవర్గం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా రంపచోడవరం, మరో నియోజకవర్గం రంపచోడవరం విషయానికి వస్తే ఇక్కడ పూర్తి స్థాయిలో వైసీపీ గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి మిరియాల శిరీష, వైసీపీ నుంచి నాగులపల్లి ధనలక్ష్మి. అయితే ఇక్కడ రంపచోడవరం విషయంలో ఇదంతా కూడా కొంత పోలవరం ముంపు ప్రాంతాలు ఉండటం, గిరిజన ప్రాంతాలు ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ఉండటం, వీటన్నిటి ఇదంతా కూడా వైసీపీకి లాభిస్తుంది. ఇక్కడ ధనలక్ష్మి వైసీపీ నుంచి పోటీ చేసే ధనలక్ష్మి ఆ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అక్కడ పర్యటనలు చేస్తూ వచ్చారు. అయితే టీడీపీ నుంచి కొంతమంది మిగిలిన నేతలైతే సీటు ఆశించి భంగపట్టడంతో ఈ టీడీపీ మిరియాల శిరీషకి చివరి క్షణంలో సీటు కేటాయించింది. కాబట్టి టీడీపీలో ఉన్న అసంతృప్తి అయితే, అంటే బలమైన రంపచోడవరం నియోజకవర్గంలో కొంత బలమైన టీడీపీ కేడర్ ఉన్నా సరే ఇక్కడ అభ్యర్థి విషయంలో మైనస్ అవటం వల్ల ఇది వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న 18 నియోజకవర్గాల పరిస్థితిని ఒకసారి చూస్తే మొత్తం వైసీపీ 5 చోట్ల, తరువాత టీడీపీ కూటమి 12 స్థానాల్లో గెలిచే అవకాశం కనిపిస్తుంది. మరో స్థానంలో హోరాహోరీ కాకినాడ అర్బన్లో అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మనకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రాజకీయ పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులని, జాతీయ రాజకీయాలని పూర్తి స్థాయిలో సమగ్ర విశ్లేషణ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్న ATV news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మాకు అండగా నిలవండి, మద్దతు ఇవ్వండి.